హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఈ స్పిరిచువల్ ఆస్ట్రో ఛానల్లో ఎన్నో రాశి ఫలితాలు మనం చూస్తూ ఉంటాము ఈ ఛానల్లో. ఈసారి మీ యొక్క రాశి ఫలితానికి తగిన రెమెడీస్ ఏంటనేది మనం తెలుసుకుందాం. ఈ రెమెడీస్ మీకు చాలా ఉపయోగపడుతుంది ఫ్రెండ్స్. చాలామంది కూడా నన్ను పర్సనల్గా కాంటాక్ట్ చేశారు, రెమెడీస్ ఏమైనా చెప్పమని అడిగారు. సో అందుకోసమే ఇప్పుడు ఈ చెప్తున్నాను అన్నమాట. సో మేష రాశి వారికి ప్రస్తుతము గ్రహస్థితులు ఎలా ఉన్నాయి? ఇప్పుడు మీకు మీ యొక్క వ్యయస్థానంలో శనీశ్వరుడు వక్రించి ఉన్నాడు. ఎక్కువగా శ్రమ పడుతూ ఉంటారు. కొంతమందికి బాడీ పెయిన్స్ లాంటివి, ఎక్కువగా ఖర్చులు, అలసట, ఎక్కువగా ట్రావెల్ చేస్తూ ఉండటము, ఒక ఫ్రస్ట్రేషన్ లాంటివి ఎక్కువగా ఉండేందుకు ఛాన్సెస్ ఉంటుంది. ఇది మానసికంగాను శారీరకంగాను బంధాల విషయాల్లోనూ ఇది కొంచెము ఎఫెక్ట్ చూపిస్తుంది అన్నమాట. ఇప్పుడు మీకు ఏల్నాడి శని జరుగుతూ ఉంది కాబట్టి భయపడాల్సిన అవసరం ఏమీ లేదు. ఇప్పుడు పంచమ స్థానంలో కేతు, లాభస్థానంలో రాహు, తృతీయ స్థానంలో గురువు. ఇప్పుడు మీకు వచ్చేసి చాలా ఇంపార్టెంట్ అయిన ప్లానెట్ ఎవరంటే గురువు. గురు బలం మీకు చాలా తక్కువగా ఉంది. తృతీయంలో గురువు స్థాన బలము ఉండదు. కాబట్టి మీరు కొంచెం పసుపు వస్త్రాన్ని మీరు ధరించడము వల్ల మీకు చాలా వరకు మంచిది. చందనం పెట్టుకోవటము, దక్షిణామూర్తిని ప్రార్థించడము, దర్శనం చేసుకోవటము మీకు చాలా మంచిది. అలానే మేషరాశి వారికి వచ్చేసి సుబ్రహ్మణ్య స్వామిని పూజించడము, దర్శించడము చాలా మంచిది ఫ్రెండ్స్ ఈ సమయంలో. అది కూడా ముఖ్యంగా మీకు వచ్చేసి తిరుచెందూరులో ఉండే సుబ్రహ్మణ్య స్వామి దర్శనము కానీ, లేదా ఆ చిత్రపటాన్ని మీరు పూజించటము, ఫోన్లో మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు కూడా, ఆ ఆప్షన్ కూడా మనకుంది. సో ఆ విధంగా సుబ్రహ్మణ్య స్వామిని మనం చూస్తూ ఒక ధ్యానం చేయటము, మీరు ఫోన్ నుంచి మీరు ఫోటోగా మీరు తీసుకొని ఒక చిత్రపటం ఇంట్లో ఉంచుకోవటం కూడా మంచిదే. లేదా మీకు వీలైతే దర్శనం చేయవచ్చు. సుబ్రహ్మణ్య స్వామిని మీరు ప్రార్థన చేయటము, పూజించడము మీకు చాలా వరకు మంచిది. ఎందుకంటే మీనరాశిలో శనీశ్వరుడు ఉన్నాడు. ఇప్పుడు గురువు రాహుని చూడటం జరుగుతుంది ఫ్రెండ్స్. ఇదంతా మీకు మంచిదే. రాహు మీకు కొంచెం సమత్వంగా ఉంది కాబట్టి సమస్య లేదు. ముందుగా చెప్పినట్టుగా గురు బలాన్ని పెంపొందించుకోవటానికి చేయవలసిన రెమెడీస్ చేస్తూ, దాంతోపాటు మీరు మీకు వీలైతే మీరు కనక పుష్యరాగం ధరించడం మంచిది. అలానే శ్వేత పుష్యరాగం కూడా ఉంటుంది. మీరు ధరించవలసింది కనక పుష్యరాగము. ఇది మీకు చాలా మంచిది. దాంతోపాటు ట్రావెల్ విషయాల్లోనూ మీరు బండి నడుపుతూ ఉన్నారు అంటే, లేదా ఏదైనా ఒక వర్క్ చేస్తున్నారు అంటే కొంచెం ఎప్పుడూ ఉండేలాగా కాకుండా కొంచెం జాగృతంగా, కాన్షియస్గా ఉండటం మంచిది. ఎందుకంటే వ్యయస్థానంలో శనీశ్వరుడు ఉన్నాడు కాబట్టి కొంచెం కాన్షియస్గా, అవేర్గా ప్రతి ఒక్క విషయంలో కొంచెం నిదానము, తొందరపడకుండా ఉండటము, ఇవంతా మీకు సేఫ్ అండ్ సెక్యూర్గా ఉంటుందన్నమాట. సో దైవ ప్రార్థన, సుబ్రహ్మణ్య స్వామి దర్శనము, సుబ్రహ్మణ్య స్వామిని మీరు బాగా ప్రార్థన చేసుకోండి. గురుబలాన్ని పెంపొందించుకోవడానికి చెప్పిన రెమెడీస్ ఫాలో అవ్వండి.
నిదానము, కొంచెం అవేర్నెస్ అభ్యాసం చేయండి. ఇది మీకు చాలా వరకు మంచి ఫలితాన్ని ఇస్తుంది. మీకు నా దగ్గర కన్సల్టేషన్ తీసుకోవాలనిపిస్తే డిస్క్రిప్షన్లో నా నంబర్ మీకు ఇచ్చాను. మీరు వాట్సాప్ లింక్ అది, ఆ లింక్ని మీరు క్లిక్ చేయగానే మీరు వాట్సాప్లోకి వస్తారు. వచ్చి మీరు కాంటాక్ట్ అవ్వచ్చు అన్నమాట, మెసేజ్ పెట్టవచ్చు. ముందుగా నా యొక్క ఫీజు అనేది 1000 రూపీస్ ఫ్రెండ్స్. నేను ముందుగానే చెప్తున్నాను, ఎందుకంటే ఎవరి యొక్క సమయాన్ని నేను వృధా చేయడానికి ఇష్టపడను. సో 1000 రూపీస్ ఫీజు. ఇంట్రెస్ట్ ఉన్నవారు నా దగ్గర మీరు కన్సల్ట్ అవ్వచ్చు. మీ యొక్క సమస్యలకు పరిష్కారము, మీకు మంచి గైడెన్స్ ఇవ్వడం జరుగుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి మీ ఫ్యామిలీ మెంబర్స్, ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ధన్యవాదాలు.